కాదనా ఎట్టున్నావా?
ఏ అలాగే ఏం చేసేది, ఏం అర్థం అవ్వట్లేదు.
ఏం అర్థం కాదు మనకు, అర్థం కాకంటే ఇంకెవడికి అర్థం కావాలి? నువ్వు భలేవాడివే.
గెలుస్తామా ఓడతామా ఏం అర్థం.
మా అన్నో డెబ్బై ఐదు అటు ఇటు గెలుచాంగిన అది కాదు ఇప్పుడు సమస్య. ఇప్పుడు ఏంటంటే అభినందనలతో అన్నా రాంబాబు శాసనసభ్యులు గిద్దలూరు మార్కాపురం నియోజకవర్గ సమన్వయకర్త. అన్న ఏం తెలిసిన గతంలో ఏం మాట్లాడాడు నేను వా ఇన్లా నువ్వా
ఏమన్నాడు? ఇన్లా ఇన్లా ఏమన్నాడు?
ఇన్లా మా పిల్లల ఇంట్లో మా పిల్లల పుస్తులు మీకే మీకు లెక్కేయాలనా?
ఇన్లా అవునా,
మేము రాజకీయంలోకి వచ్చింది పది రూపాయలు డబ్బు సంపాదించుకునేదానికి కదా.
అంత మాట అన్నాడా?
కానీ ఇలా ఆ వీడియో కూడా ఉండదులే.
అన్నాడా? మరి ఇప్పుడు ఏంటి అదేంటి అది?
ఇది ఇప్పుడు మనం ఇన్ని రోజులు కనపడకపోయినా కూడా ఎలక్షన్ వచ్చింది దగ్గరలో. సో ఎలక్షన్ వచ్చేప్పుడు ఏం చేయాలంటే స్వీట్ బాక్సులు కొంత ఏమన్నా సెల్లర్ బార్ దొబ్బితే
అంటే పెళ్ళం పుస్తులు తాకట్టు పెట్టి ఉంటాడు,
తాకట్టు పెట్టే కదా ఈ చేస్తాంది ఇప్పుడు ఆ సేవల.
చేస్తున్నాడు. ఓర్ని
పుస్తులు తాకట్టు పెట్టి నియోజకవర్గం అంతా ఈ విధంగా బాక్సులు రెడీ చేశాడు అన్న రాంబాబు అన్న.
ఓర్ని
ఇంకా కొన్ని నియోజకవర్గాలు చంద్రగిరిలో కూడా ఈ మధ్య షేర్లు ఏదో ఏదో ఇచ్చినారని విన్నా నేను.
అవునా?
అది ఇంకా ఫోటో పంపిలా నాకు, పంపిస్తాడు పంపిస్తాడు.
ఇవ్వాలి ఇవ్వాలి.
ఇదేందిరా ఇదే సరిగా లేదు. బా ఇప్పుడు అన్న ఈ మాదిరి చేస్తాడియా. సరే దీంట్లో ఏమున్నా చూడద్దు మనమా, మనం చూడకుంటే ఎట్ట ఎవరు చూస్తారు ఎవరు చూస్తారు చెప్ప.
చూ చూద్దాం, చూ
మన పార్టీ అయిపోయా, స్వీట్లు ఉన్నాయా, చిల్లర్లు ఉన్నాయా, చిల్లర్లు కూడా ఉన్నాయా ఇంట్లే చూద్దాం ఉండు.
చూడాలి చూడాలి. అవునా, చూద్దాం.
మనం చూడకుంటే అది ఎంత అవలేక ఉంటుంది అది.
అలా అవును
మనం చూసి మనం బాగుంటే కనుక ఇంకా పది నియోజకవర్గాల్లో ఈ విధంగా నూట డెబ్బై ఐదు నియోజక నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో కూడా ఇదే విధంగా మీరు మీరు చేయండి అని చెప్పి మనం చెప్పేదానికి ఉంటుంది.
చేయొచ్చు, చెప్పే చెప్పేదానికి ఉంటుంది.
మనం చూడొద్దా?
ఎస్ అవును.
చూద్దాం ఉండా. దో బాక్సు
ఆ స్వీట్ బాక్స్
స్వీట్ బాక్స్ కదా అదే. స్వీట్లు చూడు ఎట్టున్నాయో, మిఠాయి మిఠాయిలు ఉన్నాయిలే నీకు చేపిస్తాము చూడు చూడు బా, నువ్వు ఉండరా స్వామి నైనా ఊరికే అరసగా దో చూడు బా, బ్రహ్మాండమైన మిఠాయిలు.
మిఠాయి పెట్టుంటాడు. ఓయ్ హల్వా హల్వా పెట్టాడబ్బా,
హల్వా పెట్టినాడు, మిఠాయిలు పెట్టినాడు, కోవా కూడా ఉన్నది.
కోవా కోవా బిళ్ళలు పెట్టాడు పెట్టాడు.
అదో చూసింలా
అప్పుడే పంచుతున్నాడా?
పంచుకుంటే ఎట్టా మళ్ళా అక్కడ పంచుతాం ఒక పారే, మళ్ళా ఒక పారే పుస్తులు తాగడ పెట్టి మళ్ళా పంచుతాం నియోజకవర్గం అంతా.
మళ్ళీ పంచు.
ఇద్దో ఇది అసలు మ్యాటరు.
ఏంది ఏంది అది
నువ్వు చూడు బా, దో లచ్చిందేవి చిల్లరా
అన్న? ఐదు వందల నోట్లు అయ్యి.
ఇచ్చానులా నియోజకవర్గం అంతా దో ఇచ్చాడు. మళ్ళా చూడు ఒక పారి చూసేట్టుగా ఉంటే దో
పది నోట్లన్నా?
ఐదు వేలు.
ఐదు వేలు ఓర్ని.
అంటే ఇది ఐదు వేలు, ఇది వేరు బా. ఇప్పుడు ఊరికే నేను ఒకడు ఉండానని గుర్తు చేసేదానికే మన ఈ మాదిరి చేశాడు మన రాంబాబు అన్న. రేపు ఇప్పుడు ఊరికేనే సింపుల్ ఇది.
ఇప్పుడే అయింది. ఇప్పుడు తర్వాత ఉంటుంది మళ్ళీ.
తరువాత మళ్ళా సీన్ అది వేరే ఉంటుంది.
ఎక్కడిదన్నా ఇంత సొమ్ము?
పుస్తులమ్మి తెచ్చామంటాన్లా,
పుస్తులమ్మాడా?
పుస్తులమ్మి పెళ్ళాం తాలిబుట్టి అమ్మి ఈ విధంగా పంచుతున్నాడు. అంత సేవ కలిగినటువంటి మహానుభావుడు మన అన్న రాంబాబు అన్న.
ఆ పుస్తులు ఎన్ని కేజీలు బరువు ఉంటుంది అన్న అది?
సరే, ఎన్ని కేజీలన్నా ఉండి నియోజకవర్గం అంత అయితే మనం పంచుతామా లేదా?
పంచాలి,
ఏ తెలుగుదేశం వాడు పంచుతాడా, జనసేన వాడు పంచుతాడా?
పంచరు పంచ వాళ్ళకి అంత లేదు, వాళ్ళకి అంత లేదు.
పంచగలిగే దమ్ముడాదా? మనం ఎన్ని కేజీలైనా పెట్టుకుంటాం ఇదే మాదిరినే. ఇంకా మిగతా నియోజకవర్గాల్లో కూడా చేపించేదానికి ప్లాన్ చేస్తున్నాము. నువ్వు ఒకసారి మళ్ళా మళ్ళా నా క్యాబిన్ లేక రా, మాట్లాడదాం పర్సనల్గా.
కరెక్టేనా? నూట డెబ్బై ఐదు కేంద్రాలు ఇదే ప్లాన్.
చేద్దాం, ఈ ప్లాన్ బాగుండదు ఇది. ఎందుకంటే పైకేమో స్వీట్లు, ఇప్పుడు నువ్వు పైనేమో స్వీట్లు ఉండే, హల్వా ఉండే, లోపలేమో పేపర్ ఉండే, చిల్లర తీసినామంటే దీని ఎక్క రెండు రోజులు పుల్లుకు తాగుతాడు, జై జగన్ అంటా ఉంటాడు.
స్వీట్లు, చిల్లర
మళ్ళీ కథ మళ్ళీ మనం ఎంతసేపటికి అన్నకు డ్యామేజ్ అయ్యే పనులు చేయకూడదు.
చేయకూడదు, చేయకూడదు.
అన్న నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో గెలిచేదానికే మన ప్రయత్నం ఉండాలి తప్ప మనం ఇంకా ఇటాటి ఇటాటిగా మనం చేద్దాం.
మన ప్రయత్నం అంతే, చేద్దాం. అలాగే
నువ్వు మళ్ళీ ఆడికి రా, నియోజకవర్గం ఆయనకి ఎమ్మెల్యేకి ఫోన్ చేసి మాట్లాడాలి, పని ఉండదు.
అలాగే అలాగే అన్న, రైట్.
సరే మరి, బై.